మహబూబ్నగర్ పట్టణంలో మహబునగర్ కాన్స్టిట్యూన్సీలో రాబోయే ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని రాజకీయ లబ్ధి కొరకు ఏదో మాట్లాడితే ఏదో చేస్తే ప్రజలందరూ మా వైపు మలుతరు ప్రజలు ఏదో మేము చెప్పింది పట్టుకుంటారు మేము చెప్పింది వింటర్ అనే విధంగా ఈరోజు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఇష్టం వచ్చినట్టుగా బుద్ధి పుట్టినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు మహబునగర్ పట్టణ ప్రజలకు కానీ మహబూబ్నగర్ కాన్స్టిట్యూన్స్లో ప్రజలకు కానీ రాష్ట్రంలో పాపం హైదరాబాద్లో వారికి కానీ వేరే వివిధ వివిధ జిల్లాలు ఉన్న వాళ్ళకి వీరి గురించి తెలియదు ఎందుకంటే దూరపు కుండలు నునుపు అన్నట్టుగా ఈయనను ఏదో ఉంటారు వాళ్ళు మొన్నటి ఎలక్షన్లో ఆయన గుణగణాలు తెలిసిన మహ్నార్ ప్రజలు ఎలాంటి తీర్పు ప్రజా తీర్పు ఓట్ల ద్వారా ఎలా చూపించినో దాన్ని గమనించిన తర్వాత రాష్ట్రంలో ఉన్న అందరికీ కూడా ఈయన గుణగణాల మీద అందరికీ కూడా అవగాహన కలిగింది ఈరోజు మవ్వనార్ కాన్స్టిటెన్సీనే తీసుకోండి రేవంత్ రెడ్డి గారి గురించి మీకు నేను సలహా ఇస్తానంటున్నాడు ఆ రోజు ఆయన గారు ఇచ్చిన సలహా సూచనల మేరకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిపోయిందని కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను ఈరోజు ఎవరి గురించి అయినా ఒక్కరి గురించి కూడా ఆయన ఓర్వని పరిస్థితి చిన్న స్థాయినే కాదు పెద్ద స్థాయిలో ఉన్న ఆ రోజు ఎంపీగా ఉన్న జితేందర్ రెడ్డి గారి వారు ఎంత సాత్వికంగా ఎంత సాఫ్ట్గా ఉంటారు ఆ రోజు ఆయన ఎంపీగా ఉంటే కూడా ఆయన ఎక్కడ కూడా ప్రోటోకాల్ కానీ ఏ విధంగా కూడా ఆయనను ఓడ్చకుండా ఆయన గురించి అంత చెడు సలహాలు ఇచ్చి ఆయనను అక్కడ లేకుండా చేసిన ఆయన పరిస్థితి కూడా ఈయన తీసుకొని వచ్చిండు అంటే పైన ఎంపీలు మినిస్టర్లు పక్కలున్న మినిస్టర్ను కూడా ఓడ్చేది లేదైనా ఆ రోజున్న జూపల్లి కృష్ణారావు గారి మీద కూడా చెడు అన్నీ చెప్పి చెప్పుడు మాటలు వినడం పెద్ద మనిషికి అందరికీ ఆయనకు గతంలో ఉన్న మాజీ సీఎం గారికి కానీ కేటీఆర్ గారు కానీ అన్ని సలహా సలహా సూచనలు ఈయన చెప్పి ఈయన సలహా సూచనల మేరకు ఈరోజు బీఆర్ఎస్ పరిస్థితి ఈరోజు ఇది ఈ విధంగా ఉందని తెలియడానికి కూడా మరొకసారి మేము ఇచ్చేస్తా ఉన్నాం ఈరోజు అందరికీ కూడా తెలుసు ప్రాజెక్టుల పైన మీరు ఫిఫ్టీ పర్సెంట్ కూడా గతంలో మీరు కంప్లీట్ చేయలేదు దాన్ని రివ్యూ మీటింగ్ పెట్టి ఈరోజు అది కంప్లీట్ చేయడానికి మా సీఎం గారు దానిపై దృష్టి సాధించడానికి కూడా వారు ఉన్నారు ముఖ్యంగా మామూనారు బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మావునార్ మీద ఇంకా ప్రేమ ఇంకా ఎంతో ఉండి ఆయన చేయడానికి ఎంతో ఇది చేస్తూ ఉన్నారు ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది మామూనారు పట్టణంలో ఏం చేయలేదు అభివృద్ధి అంటూ ఉన్నాం ఈరోజు మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు నిజంగా మావనారు అభివృద్ధి చెందాలంటే విద్య ఉండాలి విద్యార్థులు ఈరోజు విద్య ఉంటే విద్యార్థులు ఈరోజు ప్రయోజకులు అవుతారు విద్యాభివృద్ధి వల్ల అని చెప్పేసి ఎడ్యుకేషన్ మీద ఎంతో పోరాడుతూ ఉన్నారు ఈరోజు ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఐటీ కాలేజ్ కానీ లా కాలేజ్ కానీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాదా అని నేను తెలియజేస్తా ఉన్నాను మనకు ఏది మాట్లాడినా కూడా ఏదో మాట్లాడితే పోదు కంటికి కనిపించింది ప్రజలు కూడా చాలా వాళ్ళు అన్నీ గమనిస్తూ ఉంటారు ముఖ్యంగా ఆయన ఒకటే బీసీల గురించి మాట్లాడుతూ ఉంటారు బీసీల గురించి ఈరోజు మనం చెప్పుకునేది ఆయన నువ్వు ఏ రెడ్డిల మీద ఏ విలువల మీద నువ్వు పోరాటం చేసినా ఒక్కసారి చెప్పాలి నేను పోరాటం యోధుని అని చెప్పుకుంటాడు ఆయన నేను జైలల్లో వెళ్ళబడ్డా అని చెప్పుకుంటాడు నువ్వు ఏడ పోరాటం చేసి ఏ రెడ్డి మీద పోరాటం చేసినావు ఏ విలువ మీద పోరాటం చేసినావు ఎవరి మీద పోరాటం చేసినావు నీ పోరాటం వల్ల బీసీల మీద ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి నీ పోరాటం ఎవరైనా సరే నీకంటే చిన్నవాళ్ళపైన నువ్వు చేసేదే పోరాటం బీసీల పైన ఈరోజు నువ్వు ఉద్యోగ సంఘాల పేరు చెప్పుకొని ఆ రోజు ఉన్న కోదండరామ్ గారు వాళ్ళు నిజంగా కూడా పాపం ఒక దిశానిర్దేశం తెలిసి వాళ్ళు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర వహించిన వాళ్ళని తొక్కి పాడేసినావు విఠల్ గారిని స్వామి గౌడ్ గారిని వాళ్ళు మొత్తం ముఖ్యం వాళ్ళే అన్ని చేస్తే లేదు అని చెప్పేసి ఏదో పైపై మెరుగులు చూపించి నీవు నీ గుణం తెలవక నేనే మొత్తం చేశానని అందరూ చూపించినావు ఉద్యోగ సంఘాలను ఏదో నువ్వు పెట్టుకొని నువ్వు చేసిన పనులు మంచి చెడులు మొత్తం కూడా ఈరోజు అందరూ కూడా తెలుసు ఈరోజు జైలుకు పోయినా జైలు పోయినా అని చెప్పుకుంటున్నావు నువ్వు జైలుకు పోకున్నా సరే నా మీద చిన్న కేసు పెట్టి జైలుకు పంపియాండి బై నేను తెరపైకి వస్తానని చెప్పే విధానం నీ గురించి మాకు చాలా ఎక్కువ తెలుసు నీ గురించి అందరికంటే ఎక్కువగా నాకు కూడా తెలుసు మామూనార్ పట్టణం ఓన్లీ కాన్స్టిటెన్సీ పక్క దేవుడి దేవరికెద కానీ మామూలునారు కానీ ఈరోజు ఎంత అభివృద్ధి ఉందో చూడండి ఒక్కసారి దయచేసి నువ్వు ఆగ పైన ఎలక్షన్లు వస్తుంది ఏదో ఒకటి ఇన్ని రోజుల నీవు పది సంవత్సరాల కాలంలో నీవు ఏంది మేము చేసిందేందో మీకు చెప్తాం మీలాగా డబ్బా కొట్టుకొని పొద్దున్నే లేస్తే పక్కలోళ్ళు వినలేక విసిగి వేసారి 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 చెప్పిన చెప్పి చెప్పింది చెప్పి వేసిన వీలే రేసి వేసి వేసి క్యాసెట్ అరిగిపోయింది అట్లా కాదు చేసింది చెప్పుకోవడం కాదు మేము ఒకటే అనుకున్నాం మేము ఒకటే నేర్చుకున్నాం కాంగ్రెస్ పార్టీలో మేము ఒకటే కాంగ్రెస్ పార్టీలో చేసింది చెప్పేది మనం కాదు మనకంటే ప్రజలు చెప్పుకోవాలి ప్రజలు మాట్లాడుకోవాలి అనే విధంగా పనిచేయాలని చెప్పి అనుకున్నాం ఈరోజు నువ్వు నేను చేసినా నేను చేసినా నేను చేసినా అని చెప్పినావు కప్సాసర్లు పెట్టినావు మెయిన్ రోడ్ల మీద మెరుగులు దిద్దినావు నీకు ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన రోజే చెప్పినాం మేము పై పై మెరుగులు చూసిండ్రు అని చెప్పి అన్నాం ఆ తర్వాత పై మెరుగులు కాదు ఇంటర్నల్లా ఎక్కడైతే కాలనీలలో వార్డ్లలో దుస్థితి ఎంత పరిస్థితులు అంటే అవస్థల్లో ఉన్నారు చాలామంది ప్రజలు మీకు ఓట్లు వేసే ముందు మేమే వెళ్ళి ఆ రోజు ఆ పార్టీలో మీ పార్టీలో ఉన్నప్పుడు మా ఎమ్మెల్యే గారిని గెలిపిస్తే పలానా ఆయనకు ఓటేసి గెలిపిస్తే మీకు రోడ్ వేస్తామని మేము భరోసా ఇస్తే అక్కడ ఉన్న ప్రజలు మీకు ఓట్లు వేసినాం ఆ ప్రజలు ఓట్లు వేసిన తర్వాత మేము రోడ్లు లేపిస్తాం డ్రైన్ అని చెప్పిన తర్వాత మేము ముఖం పెట్టుకొని వార్డులలో తిరిగే పరిస్థితి లేని విధంగా నువ్వు చేసినాం మా ముఖాన్ని ఈరోజు ఆ ప్రజలు ఏం గమనిస్తారంటే వాళ్ళు ఆ రోజు ఏంటంటే మా మన మామూనార్ పట్టణంలో ఉన్న ప్రజలందరూ వెల్ సెటిల్ వాళ్ళకి ఎవరు కూడా ఎవరు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు దేని ప్రలోభాలకు లొంగే వాళ్ళు కాదు వాళ్ళు వాళ్ళు ఒకటే కోరుకుంటారు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ స్వేచ్ఛను వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి మా ఇంటి ముందల ఒక రోడ్డు ఉండాలి మాకు డ్రైనేజ్ వ్యవస్థ బాగుండాలి మంచినీటి సరఫరా ఉండాలి మళ్ళీ ఇంటి ముందు లైట్ వెలగాలని చూస్తారు అంతే వాళ్ళు నీ నుంచి ప్రజలు ఎక్కడ కూడా నాయకులను నుంచి ఏమాసిస్తారంటే మాకు అభివృద్ధి అంటే నా ఇంటి ముందర రోడ్డు ఉందా నా ఇంటి ముందర డ్రైన్ ఉందా నాకు లైట్ ఉందా నాకు మంచినీటి సరఫరా ఉందా అని చూస్తారు అలాంటిది కాకుండా నీవు వాణివీనికి పంచాదులు పెట్టి అవన్నీ చేసి ఇవే మార్గాన్ని నువ్వు చూపించినవు తప్ప ఎక్కడ నువ్వు రోడ్లు వేచింది లేదు డ్రైన్లు వేసింది లేదు సభాముఖంగా నేను ఈరోజు చెప్తున్నా సవాలు ఇస్తున్నా నా దగ్గర మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మామూనార్ పట్టణంలో జరిగిన అభివృద్ధిని కళ్ళకు కట్టినట్టుగా ప్రజలు చూస్తూ ఉన్నారు మీడియా వాళ్ళందరూ కూడా మీరే మిత్రులందరూ కూడా తెలుసు ఈరోజు ఎజెండాల సో తహా సహా మామినార్ మున్సిపల్ కౌన్సిల్ లో తీర్మానం చేసి ఈరోజు దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయల పనులు ఈరోజు చేస్తూ ఉన్నాం ప్రజలందరికీ కనిపిస్తూ ఉంది ఈరోజు మీ దాంట్లో ఉన్న నాయకులందరూ అంతా ఎలా మాట్లాడుతున్నారు అంటే అసలు నవ్వుకునేటట్టుగా మాట్లాడుతున్నారు ఈ రోజుకి నా దగ్గర వీడియో ఉంది మీ ప్రెస్ మీట్ మీ ఆఫీస్లో కౌన్సిల్ అయిపోయినాక నెక్స్ట్ డే పెట్టి నువ్వు సన్మాన కార్యక్రమం పెట్టి ఆ దాంట్లో ఏం చెప్తారంటే మీ వాళ్ళే నాతో వీడియో ఉంది ఇప్పుడే పెడతా అది ఉట్టుటి మాటలే అవన్నీ తీర్మానం పెట్టినా అన్నీ కౌన్సిల్ వచ్చినవన్నీ రావు పనులు కావు మేమే చేయలేకపోయినాం మా శ్రీనివాస్ గౌడే చేయపోయిండు ఉట్టుట్టి మా మేమే మేము మస్తు రాళ్ళు పెట్టినాం మేము కూడా మస్తు దగ్గర మేము కొబ్బరికాయలు కొట్టినాం మస్తు దగ్గర మేము శిలాపలకాయలు పెట్టినాం ఇవన్నీ ఉట్టి మాటలే అని చెప్పారు పుట్టి మాటలు కాదు మేము చేసి చూయిస్తామని చెప్పి ఈరోజు వాస్తవంగా చేసినాం ప్రజలందరూ కూడా అది గమనిస్తూ ఉన్నారు ఈరోజు రోడ్లల్లో పా పోదాంపా నువ్వు రా రేపు ఉదయాన్నే లేవు నువ్వు పొద్దున లేచి పా వెళ్దాంపా మీరు వద్దు గొడవలు కాకుండా మాట్లాడుకుందాం రాజకీయ డిబేట్ ఒకటే ఎలా ఉండాలంటే నువ్వు వార్డ్లల్లో నువ్వేం పనిచేసినావు కాలనీలలో నువ్వేం సమస్యలు పరిష్కరించినావు ఎక్కడ రోడ్లు వేసినావు ఏం చేసినావు పా వెళ్దాం పా పోదాంపా మార్నింగ్ వాక్ పెట్టుకుందాంపా నువ్వు వేసినావు చూద్దాం నీ శిలాఫలకం చూద్దాం మేము శిలాఫలకాలు వేసుకోకుండా రోడ్లు వేసినాం డ్రైనేజ్ వ్యవస్థలు వేసినాం యూజ్ అండర్గ్రౌండ్లో వేసినాం నువ్వు ఏడేసినాం ఓన్లీ నీ శిలాఫలకం తీయలే మేము కావాలని ప్రజలకు కూడా అది గమనించాలనే ఉద్దేశంతో మేము మీ శిలాఫలికాన్ని టచ్ కూడా చేయలే ప్రభుత్వం వచ్చినంత మాత్రాన అధికారం ఉన్నంత మాత్రాన వాళ్ళ శిలాఫలికాన్ని తొలగిస్తే ఉన్న పేరు పోదు లేనిపోని రాదు అని చెప్పేసి విధంగా మీరు కూడా కనపడాలి ప్రజలకు ఒకటి తెలియాలి కదా శిలాఫలకం వేసింది ఈయన పనిచేసింది వీళ్ళని తెలిసే విధంగా మేము ఈరోజు పనిచేసినాం ఒకటే శ్రీనివాస్ గౌడ్ గారు మీరు ఒకటే గమనించాలే ఈరోజు రెండు వేల పద్నాలుగులో నిన్ను తెలిసి తెలియని ప్రజలు మా ఉన్నారు అమాయక ప్రజలు నిజంగా నిన్ను ఏదో ఉద్యమం అని చెప్పి కొద్ది ఓట్లతో నిన్ను గెలిపించిండ్రు మేమందరం అందరం కూడా ఒకటై ఉద్యమ నాయకుడు అని చెప్పి కూడా గెలిపించి ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారికి అన్యాయం చేసాం ఆ రోజు నిజంగా అది తెలుసుకున్న ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు పది సంవత్సరాలు ఏ అభివృద్ధి మీద ఒక మాట మాట్లాడలే పది సంవత్సరాలుగా ఏ అభివృద్ధిని అడ్డుకోలే పది సంవత్సరాలుగా ఎవరిపైన ఇలాంటి వాళ్ళు ఆరోపణలు చేయకుండా ఎవరి మీద పుట్రపూరితంగా నాకు ఎవరు ఓట్లేయాలి అని చెప్పి ఎవరిని కూడా ఆరోపించలేదు ఈరోజు పది సంవత్సరాలు గమ్మున ఉన్నాడు మళ్ళా ప్రజలు నా వైపు ఉంటే ధర్మం నా వైపు ఉంటే నాకు ఓట్లు వేస్తారనే అదే ఒక నమ్మకంతో కాము ఉన్నాడు పది సంవత్సరాలు గమ్మునుండి మళ్ళా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ప్రజా తీర్పు ఇచ్చిన తర్వాత మావునార్లో మళ్ళీ అభివృద్ధికి పనిచేస్తూ ఉన్నాడు ఒక మీరు ఈరోజు ప్రజా తీర్పు మీకు తెలిపిండ్రు మిమ్మల్ని తిరస్కరించు కొన్ని రోజులు మీరు ఓపిక నిజంగా నీకు మామినారు ప్రజల మీద మీకు ప్రేమ అభిమానం ఏదైతే ఉంటే పది సంవత్సరాలు నేను కడపలో బట్టి కాపాడుకున్న ప్రజల నుంచి నువ్వు ఈరోజు బతికి ఉన్నావు కాబట్టి ఒకటే నువ్వు ఈ మామినారు ప్రజలకు నువ్వు న్యాయం చేయాలి ప్రజలకు నిజంగా ధర్మంగా నువ్వు ఉండాలంటే నువ్వు అభివృద్ధిని అడ్డుకోకు అభివృద్ధిని నిజంగా కూడా నువ్వు సలహా సూచనలు ఇవ్వాలనుకుంటే నువ్వు గమనం ఉండి నువ్వు నువ్వు సలహా సూచనలు ఇవ్వాలి ఏదో ఒకటి మాట్లాడితే ఏదో అవుతుంది అనే ఉద్దేశంతో కాకుండా ఇప్పటికైనా నువ్వు ఒకటే గమనించు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఏదో మాట్లాడితే ప్రజలు నేను ఏదో అనుకుంటారని చెప్పి అనుకోకు ఖచ్చితంగా కూడా ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్లో కాదు ప్రతి దానిపైన మాట్లాడడానికి మాకుంది ఈరోజు సన్న బియ్యం విషయం తీసుకో హాస్టళ్లలో ఉన్న పిల్లలు బాలికలు బాల బాలికల హాస్టల్లో కాస్మెటిక్ చార్జెస్ కానీ ఇంకా ఇందిరామ ఇండ్లు తీసుకోండి ఈరోజు ఇందిరామ ఇండ్లు రావడం వల్ల ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు ఒకటే చెప్తా ఉన్నాం దయచేసి మీరు మా రేవంత్ రెడ్డి గారి గురించి సీఎం గారి గురించి మాట్లాడే స్థాయి మీద కాదు మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారిని విమర్శించేంత స్థాయి మీదుగా అంటే కాదు మీది ఒకటే చెప్తా ఉన్నా ఎవరినో మేము కూడా ఈరోజు నోరుంది అని ఎప్పుడు కూడా మిమ్మల్ని మేము ఎక్కడ మీ గురించి మేము మాట్లాడడం మాకు ఇష్టం ఉండదు రాజకీయంగా ఎవరినో ఒక వ్యక్తిని విమర్శిస్తే మనం పై ఉన్నాము నిజాలు మాట్లాడితే ప్రజలు గమనిస్తారు వాస్తవాలు మాట్లాడితే ప్రజలు మనం వెంబడి ఉంటాడు అనే నమ్మకంతో మేము బతకేవాళ్ళం మళ్ళీ ఇంకోసారి నీ గురించి మాట్లాడే పరిస్థితి రాకుండా చూడాలని చెప్పి కూడా మేము ఈ సభ తెలియజేస్తా ఉన్నాం Thank you